కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక TDP నాయకులు ఎస్సీ భూములను అక్రమంగా రిజిస్టర్ చేసుకున్నారని కురబలకోట వైసీపీ మహిళా అధ్యక్షురాలు నక్కా రమాదేవి ఆరోపించారు. 22A నిషేధిత భూములను కూడా మంత్రి బంధువులు, TDP ఇన్ఛార్జ్ పిఎలు తమ ఖాతాలో వేసుకున్నారని విమర్శించారు. కల్తీ మద్యం, అక్రమ క్వారీలు, ప్రభుత్వ భూముల కబ్జా వంటి అరాచకాలపై సమగ్ర విచారణ జరపాలని ఆమె డిమాండ్ చేశారు.
ఏదో కొన్ని కారణాల వల్ల భూ కబ్జాలు జరుగుతున్నాయి అనేసి భూములన్నీ 22A కింద పెట్టేసినారు. ఆ భూములన్నీ ఫ్రీ హోల్డ్లో ఉండడం వల్ల రిపీట్గా రీసర్వే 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 రీసర్వేలు చేశారు. రీసర్వే చేసి భూములన్నీ హోల్డ్లో పెట్టేశారు. ఇప్పుడు 389 1A, 389 1B survey నంబర్లు 25వ తేదీ 7వ నెల 2025లో భూములు రిజిస్ట్రేషన్ జరిగింది. ఇది 22లో ఏలో ఉన్న భూమి గత నెలలో రిజిస్ట్రేషన్ జరిగింది. ఫోన్లో ఉన్న రిజిస్ట్రేషన్ అది ఎవరి పేరు మీద జరిగింది? పి రాజేష్ జయచంద్ర రెడ్డి గారి పిఏ, మళ్ళీ ఆవుల సురేందర్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి గారి సారు వాళ్ళ బంధువులు. ఈ రిజిస్ట్రేషన్లో 1,50,00,000 కొనుక్కున్నట్టు 30 లక్షలు 30 కోట్లు విలువ చేసే భూమి 1,50,00,000కు రిజిస్ట్రేషన్.
వీళ్ళ జీవితాలు నాశనం చేసి వాళ్ళ భూములు ఆక్రమించుకుంటే వారికి ఏ విధంగా ఉంటుంది? అది భయపెట్టి పీక్కున్నారో, భ్రమ పెట్టి పీక్కున్నారో, ఎలా పీక్కున్నారో మనకు తెలియదు. ఇవి భూ కబ్జాలు. ఇదే కాదు, జయచంద్ర రెడ్డి గారి భాగవతం అంతా మనం బయటపడింది అక్రమ మద్యము. అదే కాదు, తుమ్మలగుట్టలో నైట్ 9 గంటల నుండి 3 గంటల సోదాలు చేస్తే గ్రానైట్ కంపెనీ, ఆ గ్రానైట్ కంపెనీ కూడా హైవేకి 150 మీటర్ల దూరంలోనే, దానికి ఎటువంటి ఎన్విరాన్మెంట్ సర్వీస్ యొక్క ప్రమోషన్ లేదు. దానికి కరెంట్ యొక్క మొత్తము ఎలక్ట్రానిక్ యొక్క సర్వీసు ఇది లేదు, ఏమి పర్మిషన్లు లేవు. ఓన్లీ రెవెన్యూ పర్మిషన్ తీసుకొని ఏఈ గారు.
మా సర్పంచ్ నేను అసలు మా మానవంలో ఉండే భూమి గుడి ముందర రోడ్డు వేస్తా అంటే మా పైన అక్రమ కేసులు పెట్టినారు. ఈరోజు మీకు డైరెక్ట్గా చూపిస్తాను కదా, కల్తీ మద్యాలు భూదందాలన్నీ. వాళ్ళ గురించి సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిఐడికి ఇవ్వండి. మీరు ఏ ఏ ఎంక్వైరీలు చేస్తారో ఇవన్నీ మీకు ప్రూఫ్తో సహా ఇస్తున్నాం కదా. ఏమీ లేని వాళ్ళ మీద మా పైన అంతా కేసులు పెట్టి లోపలేసినారు. ఇవన్నీ ఈరోజు ఒక మల్లికార్జున నాయుడు అనే ఆయన దీన్నంతా అసలు ఆయన సంబంధమే లేదు తంబలపల్లిలో. ఎట్లొచ్చి ఎక్కడ భూమి ఉండేది ఆయనే చూపిస్తాడు అందరికీ. ఎక్కడ క్వారీ పెట్టచ్చు, ఎక్కడ నువ్వు ఫ్లాట్లు ఉంటే వాళ్ళే 3 ఫ్లాట్లు 6 ఎకరాలుగా, 3 బీర్లు 6 క్వార్టర్లుగా తంబలపల్లె విరాజిల్లుతా ఉంది. దీనికంతా ఎవరు సమాధానం ఇస్తారో? chandrababu గారా, pawankalyan గారు? ఈ జుట్టు ఇరువసుకొని ఇట్లా చెప్తున్నాడు కదా, ఈరోజు ఎక్కడున్నాడు ఆయన? ఒక్కరోజైనా మీ మీడియా కానీ ఎక్కడైనా సమాధానం ఇచ్చినాడా?